నమస్తే, welcome to నేటి సూర్య న్యూస్. ఈనాటి వార్తా విశేషాలు. తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ గురించి విపరీతంగా చర్చ జరుగుతుందని, అయితే త్రిపుల్ ఆర్ చిత్రం చేసిన వసూళ్లను మించి ఆర్ఆర్ ట్యాక్స్ ద్వారా వసూలు చేస్తున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు.
साथियों, इन दिनों तेलंगाना से लेकर दिल्ली तक double R tax double R tax की बहुत चर्चा हो रही है। ये डबल आर टैक्स माने आज तो तेलंगाना का बच्चा बच्चा जानता है। इसके पहले तेलुगु भाषा में ट्रिपल आर फिल्म आई थी। मुझे लोगों ने बताया कि डबल आर ने मिलकर के कलेक्शन में ट्रिपल आर को भी पीछे छोड़ दिया है। आप जानते हैं ना ट्रिपल आर का कितना कलेक्शन था? कहते हैं वन थाउजेंड करोड़ से ज्यादा लाइफ टाइम कलेक्शन। कहने वाले कहते हैं इतना तो डबल आर टैक्स का सिर्फ कुछ दिन का कलेक्शन होता है। ऐसी लूट मचा रखी है इन्होंने।
ప్రధాని నరేంద్ర మోదీకి ఏపీసీసీ చీఫ్ షర్మిల రేడియోను గిఫ్ట్గా ఇచ్చారు. రాష్ట్ర ప్రజల మన్ కీ బాత్ను మోదీ వినాలి. ప్రత్యేక హోదా, స్టీల్ ప్లాంటు, పోలవరం, కడప ఉక్కు కర్మాగారం వంటి అంశాల్లో చేసిన అన్యాయంపై ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇసుక, మద్యం, ఖనిజ అక్రమాలు జరుగుతున్నా కేంద్రం నుంచి చర్యలు లేవు. వివేక హత్య కేసులో కేంద్రం పట్టనట్లు వ్యవహరిస్తుందని.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండె చప్పుడు ఒకసారి వినండి. మోడీ గారు మోడీ గారి మన్ కీ బాత్ మోడీ గారికి చాలా అలవాటిది. మోడీ గారికి ఇలా చెప్తే ఆయనకు అర్థమవుతుందేమో అనిపించింది మాకు. మోడీ గారి మన్ కీ బాత్, ఆంధ్ర రాష్ట్రుల మన్ కీ బాత్ కూడా ఒకసారి మోడీ గారి చెవున పడితే బాగుంటుంది. మోడీ గారు, మీరు గత పది సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేశారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన మీ మీద ఒక ఛార్జ్ షీటు పది ఏళ్లకు గాను పది ఛార్జెస్తో ఒక ఛార్జ్ షీటు మీకు పంపిస్తున్నాము. ఆ ఛార్జ్ షీటు మీరు చదవండి. మీ మీద పది అభియోగాలు ఏమున్నాయో ఒకసారి అర్థం చేసుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల మన్ కీ బాత్ మీరు అర్థం చేసుకున్నాక ఆ ఛార్జ్ షీటు ప్రకారము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు క్షమాపణ లిఖితపూర్వకంగా ఒక క్షమాపణ లేఖ రాసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కులన్నీ మీరు కాపాడతారని, వెంటనే ఫుల్ఫిల్ చేస్తారని ఒక రిటర్న్ అఫిడవిట్ రాసి తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇది మోడీకి రాస్తున్న లెటరు. దీంట్లో పది ఛార్జ్ షీట్లు, పది ఛార్జెస్ ఉన్నాయి. ఇవి బ్రీఫ్గా వివరిస్తా. ఛార్జ్ నెంబర్ వన్, మోడీ గారు ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు అని పది సంవత్సరాల క్రితము తిరుపతికి వచ్చి పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. అప్పుడు మోడీ గారు చంద్రబాబు గారితో పొత్తు పెట్టుకుంటే చంద్రబాబు గారు మాకు పదైదేళ్ళు కావాలి అంటే మోడీ గారు తిరుపతి సాక్షిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మాటిచ్చారు పది సంవత్సరాల ప్రత్యేక హోదా అని. మరి అధికారం లేకొచ్చాక పది సంవత్సరాలు అయింది ఈ రోజుటికి. పది సంవత్సరాల కిందట చెప్పిన మాట ఈ రోజుటి వరకు మోడీ గారు నిలబెట్టుకోలేదు. అందుకుగాను మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు లిఖితపూర్వకంగా క్షమాపణ చెప్పాలి. వెంటనే మీరు ఒకవేళ అధికారంలో వచ్చే ప్రసక్తి లేదు, కానీ ఒకవేళ పొరపాటున వస్తే కూడా మీరు వెంటనే దీన్ని ఫుల్ఫిల్ చేస్తారని అఫిడవిట్ రాసిచ్చే ధైర్యము మీకుందా? అలాగే పోలవరం ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు గారు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఒకరు టెండరింగ్ అని ఒకరు రివర్స్ టెండరింగ్ అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయమే చేశారు తప్పితే ఇంతవరకు కూడా పోలవరం ప్రాజెక్టులో ఖర్చు పెట్టిన పదహైదు వేల కోట్ల రూపాయలు ఏమైంది? బూడిదలో పోసిన పన్నీర్ అయిందా? ఏమైంది? దాని మీద ఒక ఎంక్వైరీ లేదు. ఎందుకు ఖర్చు పెట్టారు? అసలు ఏం జరుగుతుంది పోలవరం ప్రాజెక్టులో? మీరు ఎందుకు దానికి జాతీయ హోదా ఇవ్వటం లేదు? ఎందుకు ఆ ప్రాజెక్టు కట్టడం లేదు? మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. లిఖితపూర్వకంగా పోలవరం ప్రాజెక్టు కట్టనందుకు మీరు క్షమాపణ చెప్పి అది వెంటనే టేకప్ చేస్తామని అఫిడవిట్ మీరు సంతకం చేసి ఇవ్వగలరా? రాజధాని రాజధానికి మోడీ గారు పది సంవత్సరాల క్రితం వచ్చి భూమి పూజ చేశారు. అమరావతి రాజధాని అవుతుంది అని చెప్పారు. ఢిల్లీని తలపిస్తాము అన్నారు. ఇక చంద్రబాబు గారైతే సింగపూర్ అన్నారు. సరే, కనీసము ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ అయినా కట్టారా? పది సంవత్సరాలుగా రెండు ప్రభుత్వాలు మారితే ఇద్దరూ మీకు తొత్తులైతే, ఇద్దరూ మీకు పొత్తులు పెట్టుకునే వాళ్ళే అయితే, ఒకరు సక్రమంగా పెట్టుకున్నా ఒకరు అక్రమంగా పెట్టుకున్నా ఇద్దరూ మీ వాళ్ళే అయినప్పుడు మాకు రాజధాని లేదు అన్న ఇంగితము మీకు ఇంతవరకు ఎందుకు మీ నోటీస్లోకి రాలేదు? మాకు రాజధాని కూడా లేదు. మీకు న్యూఢిల్లీ ఉంది, మిగతా అన్ని రాష్ట్రాలకు అన్ని రాజధానీలు ఉన్నాయి. మరి మాకేముందండి? మాకు ఏది మిగల్చలేదు కదా. మరి కనీస బాధ్యత కాదా మీకు?
మోడీ గారికి ఒక రాజధాని అన్నా మనకు కట్టడము, కనీసం అది కూడా చేయలేదు అంటే.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడుతున్నారని అక్కస్తోనే దళిత వైసీపీ మహిళలపై టీడీపీ నాయకులు దాడులకు పాల్పడుతున్నారని వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ అల్లుడు మంచుకొండ చక్రవర్తి అన్నారు. పోలీసు అధికారులన్నా ఎలక్షన్ కమిషన్ అన్నా వారికి ఏమాత్రం గౌరవ మర్యాదలు లేవని, ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసి అయినా ఎన్నికల్లో గెలవాలని దుర్బుద్ధితో నడుచుకుంటున్నారని ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావులను గెలిపించాలని కోరుతూ ఎంపీ కేశినేని నాని అల్లుడు కాజా రఘుతో కలిసి ఇరవై ఆరు డివిజన్ ఏలూరు రోడ్లోని మారుతినగర్ పరిసర ప్రాంతాల్లో బుధవారం ఉదయం ఆయన ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ భారీ మెజారిటీతో విజయం సాధిస్తుందని, ఈ విజయం మాకంటే ముందుగా ప్రత్యర్థులకే తెలియటంతో నియోజకవర్గంలో వారు అల్లర్లు సృష్టించేందుకు దిగజారుతున్నారని ఆరోపించారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి జగనన్నకి దళితులు అండగా నిలుస్తున్నారని, బోండా ఉమా అతని కొడుకులు దళిత మహిళలపై దాడులకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉమా కంటే ఆయన కొడుకులిద్దరూ అతని కంటే పది రెట్లు అధికంగా రౌడీయిజం చేస్తున్నారని, గతంలో కారు రేసులలో అమాయకుల ప్రాణాలను బలికొన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. పోలీసు ఉన్నతాధికారులు, ఎలక్షన్ కమిషన్ వారు నియోజకవర్గంలో వారు చేస్తున్న అరాచకాలకు అడ్డుకట్ట వేసి ప్రజలకు రక్షణ కల్పించాలని కోరారు.
మంచి కానివ్వండి, అలాగే టోటల్గా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి, మంచి, అలాగే సంక్షేమం కానివ్వండి, శాంతి భద్రతలు కానివ్వండి, ఏదైనా కూడా ఈరోజు మాకు ప్లస్లు అని చెప్పుకోవాలి. ఇవన్నీ మాకు శ్రీరామ రక్షగా నిలబడి ఈరోజు భారీ మెజారిటీతో ఇక్కడ మేము గెలవబోతున్నాం అన్నది సుస్పష్టంగా మాకు మాత్రమే కాదు, ప్రత్యర్థులకి మాకంటే బాగా ప్రత్యర్థులకి ఈరోజు అర్థం అవడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం, నిన్న నిన్న మొన్న చూసాం, నిన్న చూసాం దళితుల మీద అనేకమైన దాడులు. ఎందుకు దళితుల మీద దాడులు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా దళితులకు అండగా, అలాగే ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని కానివ్వండి, వైఎస్ఆర్ యావత్ వైఎస్ఆర్సీపీ పార్టీ కానివ్వండి, దళితులకి పెద్దపీట వేసి దళితులందరినీ కూడా హక్కున చేర్చుకున్న పార్టీ జగ వైఎస్ఆర్సీపీ పార్టీ. అలాగే హక్కున చేర్చుకున్న మనిషి నేతలు ఎవరున్నారంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు. వారి మీద దాడి జరగ చేయటం అనేది చాలా బాధాకరం. నిన్న మధ్యాహ్నం చూసాం, ఇక్కడ స్థానిక టీడీపీ అభ్యర్థి బోండా ఉమా గారి చిన్న కొడుకు రవితేజ ని నిన్న చేసిన దళితుల మీద చేసిన దాడి ఈరోజు విజయవాడలోనే దళితులందరూ కూడా ఒక భయభ్రాంతులకు గురయ్యి వారు బయటికి రావటానికే వైఎస్ఆర్సీపీకి జై కొట్టడానికి కూడా భయపడే స్థితికి వారు నిన్న తీసుకురావడం జరిగింది. వారు ఎంతో ధైర్యంగా ఈ అక్కడ పాంప్లెట్ పంచుతున్న ఒక మహిళ మీద వారి జులుం ఏంటనేది వారు తప్పకుండా వారు సమాధానం చెప్పి తీరాలి. వారిని పరుష పదాలజాలంతో వారిని చాలా ఇబ్బందికరంగా ఒక ము ఇరవై నుంచి ముప్పై మంది వారి మీద పడి వారిని కొంచెం అసభ్యకరంగా చూడటం కానివ్వండి, అసభ్యకరంగా వారి వైపు మాట్లాడడం కానివ్వండి, వారిని బూతులు తిట్టడం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనం అందరం రికార్డ్స్లో చూస్తూనే ఉన్నాం. నిన్నటి నుంచి అది వైరల్ అవుతుంది. ఎవరైనా మంచి చేసి వైరల్ అవ్వాలి, మంచి చేసి ప్రజల మన్నన పొందాలి, అంతేగాని ఈరోజు చెడు చేసి ఆ అబ్బాయికి రవితేజకి ఇప్పుడే కాదు, గతంలో కూడా కార్ రేసులు అని చెప్పి ఇవన్నీ కూడా ఉన్నాయి. అతని మీద పోలీసులు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే ఎఫ్ఐఆర్ కట్టి వారిని ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. తప్పకుండా వారు నిన్న పోలీసులు చెప్తున్నా సరే వారికి ఎక్కడా కూడా పోలీస్ వ్యవస్థ అయినా కానివ్వండి, ఇక్కడ ఈసీ వ్యవస్థ అయినా కానివ్వండి, దేని మీద కూడా మర్యాద ఉన్నట్టుగా అయితే మాకు ఎవరికి కనిపించట్లే. మొన్న బోండా ఉమా గారు ఎలాగ ఉన్నారో అలాగే వారి పిల్లలు కూడా అదే విధంగా ఆయనకి తీసిపోనీయకుండా ఆయనకి పది రెట్లు ఎక్కువగా వారి గుండాయిజాన్ని ఈరోజు ఇక్కడ చలాయిస్తున్నారు. ఒక్కటే చెప్తున్నా, ఒక్క రెండు నెలలు, ఈ రెండు నెలలు ఐదు సంవత్సరాలు శాంతి భద్రతలకు ఎటువంటి ఆకంఠ ఆతంకం జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ విజయవాడ నగరంలో మంత్రిగా ఉన్నప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా శాంతి భద్రతలకు ఎక్కడా కూడా లోటు తీసుకురాని లేదు. ప్రజలు చాలా పీస్ఫుల్గా, చాలా హ్యాపీగా వారు వారి స్వేచ్ఛని వారికి అందించిన వారు వీళ్ళందరూ. ఒక్కసారి ఈసీ వచ్చాక ఈ రెండు నెలలు దొరికిందే రాజ్యం అన్నట్టుగా వారి గూండాయిజాన్ని చూస్తున్నాం, వారి రౌడీజాన్ని చూస్తున్నాం. అసలు దళిత మహిళ మీద చూస్తేనే చాలా బాధాకరంగా, ఆ దళిత మహిళలు నిన్నటి నుంచి నిన్నటి నుంచి కూడా వారు బయటకు వచ్చే పరిస్థితి లేదు. వారు భయంతో, భయభ్రాంతులతో వారు గురయ్యి వారి ఇంట్లోనే కూర్చున్నారు. మేము వెళ్ళి పరామర్శించడం జరిగింది. వారు చాలా భయపడుతున్నారు. వారిని కదిలిస్తే ఏడ్చే విధంగా కన్నీరు మున్నీరు అయ్యే పరిస్థితి అక్కడ మేమందరం చూసి మేమందరం కూడా బాగా చింతించాం. తప్పకుండా తప్పు చేసిన వారిని ఎంతటి వారైనా ఎవరైనా కూడా తప్పకుండా వారికి శిక్ష పడేలాగా వైఎస్ఆర్సీపీ పార్టీ దాని బాధ్యత తీసుకుంటుంది. న్యాయం పక్కన న్యాయం కోసం వైఎస్ఆర్సీపీ ఎప్పుడు పోరాటం చేసింది, మరొకసారి పోరాటం చేయడంలో కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా అభివృద్ధి చేసే లేదు. మీరు చూడండి, ఇక్కడ నేను ఈరోజు ఇరవై ఆరో డివిజన్లో తిరుగుతున్నాను. దాదాపు ఇరవై కోట్ల రూపాయలు అభివృద్ధి ఇక్కడ చేయడం జరిగింది. రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఏదైనా కూడా ప్రజలకి అడిగిన సమస్యని వెంటనే అందుబాటులో తీసుకొచ్చి వాటిని బ్రహ్మాండంగా ఇక్కడ సానుకూలంగా స్పందిస్తున్నారు. తప్పకుండా గెలవబోయే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో తప్పకుండా ఇది గెలుస్తుంది. ఇప్పుడు మేమందరం వచ్చేసి దాదాపు పది బ్యాచ్లుగా డైలీ మేము క్యాన్వాసింగ్ చేస్తున్నాము. వారు మాత్రము పర్మిషన్లు తీసుకుంటున్నారు, క్యాన్వాసింగ్ చేయట్లేదు. రోజు వారి ఆటోలు మాత్రం తిరుగుతున్నాయి. వారు రేటు పెరిగింది, ట్యాక్సులు పెరిగాయి అంటారు. వారు కొంచెం ఏదైనా కూడా కొంచెం సెన్స్ ఉండి మాట్లాడాలి వాళ్ళు. ఎందుకంటే ట్యాక్స్ అనేది కేంద్ర ప్రభుత్వం విధించేది, స్టేట్ ప్రభు స్టేట్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎటువంటి దాంట్లో ఇది లేదు. దానిని కూడా వారు ఈరోజు అభూత కల్పనలు సృష్టించి మోసాలు చేసి మోసాలు చేయటమే వారి పని. బోండా ఉమా అంటేనే కేర్ ఆఫ్ మోసం, మోసం అంటేనే బో బోండా ఉమా. వారు ఈరోజు ఆడోలుగా ప్రతి ఒక్క మహిళని టార్గెట్ చేస్తూ వారిని వారిని ఏదో వారి మైండ్ మార్చాలనే ఇది ఉన్నది. ఒక పక్క మైండ్ మార్చాలనే ఒక ప్రక్రియ చేస్తున్నారు, ఇంకో పక్క అదే మహిళల మీద బూతులు అలాగే దాడులు చేస్తున్నారు. తప్పకుండా ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ప్రతి ఒక్కరు ఓసీలు, ఈబీసీలు ప్రతి ఒక్కరు ఈరోజు వైఎస్ఆర్సీపీ పక్షానే ఉన్నారు. వారందరూ కూడా బోండా ఉమకి, చంద్రబాబు నాయుడు గారికి, టీడీపీకి సరైన బుద్ధి చెప్తుంది. ఇంకొక వారం రోజులు, వారం రోజులు కూడా కాదు, ఇంకొక ఐదు రోజులు మాత్రం వే వెయిట్ చేయండి. తప్పకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది, మీ అందరికీ న్యాయం జరుగుతుంది. మళ్ళీ
జై జగన్,
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు కేటాయించిన మూడు వందల నలభై నాలుగు బ్యాలెట్ యూనిట్లకు రాజకీయ పార్టీ నాయకుల సమక్షంలో మంగళవారం రాండమైజేషన్ పూర్తి చేసినట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆలా తెలిపారు. ఇల్లందులో నూట పదకొండు నియోజకవర్గాలకు ఇరవై, కొత్తగూడెం నూట పదిహేడు నియోజకవర్గాలకి ముప్పై రెండు కంట్రోల్ యూనిట్స్ జరిగాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. మైనార్టీల నాలుగు శాతం రిజర్వేషన్ గురించి మోడీతో మాట్లాడే దమ్ము చంద్రబాబుకుందా అని, దళితులపై దేశద్రోహి కేసులు పెట్టింది ఎవరని ఎమ్మెల్సీ రుహుల్లా ప్రశ్నాస్త్రాలు సంధించారు. విజయవాడ పర్యటనలో మోడీతో చంద్రబాబు మైనార్టీ గురించి మాట్లాడించాలని, మైనార్టీల రిజర్వేషన్పై ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. విజయవాడ నగరంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ విషయమై ఎమ్మెల్సీ రుహుల్లా మీడియాతో మాట్లాడారు. మైనార్టీల నాలుగు శాతం రిజర్వేషన్ గురించి మోడీతో మాట్లాడే దమ్ము చంద్రబాబుకు ఉందా అని అడిగారు. హజ్ యాత్రకు వెళ్లే మైనార్టీలకు సీఎం జగన్ ఆర్థికంగా ఆదుకుంటున్నారని అన్నారు. గుంటూరులో దళితులపై దేశద్రోహి కేసులు పెట్టిన దుర్మార్గుడు చంద్రబాబు అని విమర్శించారు. రాష్ట్రంలో ఉన్న మైనార్టీలు అందరూ ఈ విషయంపై ఆలోచించాలని అన్నారు. మైనార్టీలను ఓట్ల కోసం వాడుకుంది చంద్రబాబు నాయుడని, రాష్ట్రంలో మైనార్టీలు అంటే చంద్రబాబు బీజేపీకి చిన్నచూపు అని మండిపడ్డారు. సీఎం జగన్ మైనార్టీలను అభివృద్ధికి కృషి చేశారని, మోడీ సభలో చంద్రబాబు నాయుడు మోడీ నోటితో మైనార్టీల రిజర్వేషన్పై ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. మైనార్టీల ద్రోహి చంద్రబాబు నాయుడు అని చెప్పారు. మైనార్టీలకు ద్రోహం చేయడానికి చంద్రబాబు మోడీతో జతకట్టారని విమర్శించారు.
నమస్కారం అండి. ఈరోజు మన సెంట్రల్ నియోజకవర్గంలో మన ఎమ్మెల్సీ గారి కార్యాలయంలో, అంటే మా కార్యాలయంలో ఈరోజు ఇక్కడ విచ్చేసిన విలేకరులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. రేపు జరగబోయే పదమూడవ తారీఖు ఎన్నికలలో మన మైనార్టీ సోదరులందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా అభ్యర్థులు కూడా మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. దేనికంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగనన్న చేసిన మైనార్టీకి మేళ్ళు చెప్పుకొని వెళ్తే ఎన్నో ఉన్నాయి. అందులో రెండు వేల పంతొమ్మిదిలో నుంచి జగనన్న గెలవగానే మొదటిగా ఒక మైనార్టీకి ఒక డిప్యూటీ సీఎం ఇవ్వటం, తక్కువ మెజార్టీతో అనంతపూర్లో స్వల్పంగా ఓడిపోయిన అభ్యర్థికి ఒక ఎమ్మెల్సీ ఇవ్వటం, ఇంకా దాని తర్వాత అలా నాలుగు ఎమ్మెల్సీలు ఇచ్చి ఆ నాలుగు ఎమ్మెల్సీలుగా ఒక వైస్ చైర్మన్ ఇవ్వటం, అదేవిధంగా ఉర్దూ సెకండ్ లాంగ్వేజ్గా మైనార్టీలకి సపోర్ట్ చేయటం, అన్నా ఎన్ఆర్సీ అంటే మేము ఎంతో ఇబ్బంది పడతా అంటే అసెంబ్లీలో దాన్ని రద్దు చేయటం, అన్నా మా హజ్జీకి వెళ్తున్నారన్నా హజ్జీ యాత్రలకు అందరికీ మా అన్ని రాష్ట్రాల కన్నా ఎనభై వేల రూపాయలు మా రాష్ట్రంలో ఒక్కొక్క మనిషి ఎక్కువ పడుతుందంటే ఇరవై నాలుగు గంటల్లో ఎనభై వేలు వాళ్ళ అకౌంట్లో వేయటం, ప్రతి విషయంలో ఒక మైనార్టీ సభ ఒక మైనార్టీ ఒక స్టేజీ మీద ఏదైనా సభలో కూర్చుంటే అందులో ఇద్దరు ముగ్గురు మైనార్టీలు ఉన్నారంటే అది జగనన్న ఆశీస్సులు, జగనన్న దీవెనలు. మాకు ఆంధ్రప్రదేశ్లో అల్లా ఇచ్చిన గిఫ్ట్ ఎవరైనా ఉన్నారు మైనార్టీ కంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు. దేనికంటే మైనార్టీ పట్ల అంత ప్రేమ చూపించే వ్యక్తి. ఒక ఫోర్ ఒక ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటే దాన్ని అమలు చేసుకుంటూ వస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మన విజయవాడలో చూస్తున్నాం మోడీ గారి పర్యటన. అంటే మన ఇప్పుడు మోడీ గారిది విజయవాడలో సభ ఉంది. మోడీతో సంసారం చేస్తున్న చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుకు దమ్ముందా? ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీపిచ్చను, తీయను, నేను అనేది నేను అనేది కంటిన్యూ చేస్తాను అనేది చంద్రబాబు నాయుడుకు దమ్ముందా? చంద్రబాబు నాయుడు మోడీ మోడీ గారి నోట్లో నుంచి చెప్పించాలి ఏమని, నేను మీతో సంసారం చేస్తాను, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది కంపల్సరీగా మైనార్టీలకి ఇవ్వాల్సింది అనేది చెప్పగలుగుతాడా? అతనికి అంత దమ్ము లేదు. అంటే మైనార్టీలు అంటే చంద్రబాబు నాయుడుకి చిన్న చూపు. దేనికంటే చిన్న చూపు? అదే జగనన్న హజ్జీకి వెళ్తున్న హజ్జీ యాత్రకి ఎనభై వేల రూపాయలు ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు. ఇదే చంద్రబాబు నాయుడు హాజీలు అంటే ఒక హేరాం ఉండిద్ది, ఒక హేరాం వేసుకొని కరకట్ట మీద రెండు గంటలు ఒక్కొక్క ఒక్కొక్క హాజీకి వెయిట్ చేపించాడు. అంటే మైనార్టీ మీద ఏం ప్రేమ ఏం లేదు. ఎవరికైనా మైనార్టీకి ఏదైనా మంచి పని చేసావా? గుంటూరు సభలో మైనార్టీలు వచ్చి వాళ్ళ హక్కు అడిగితే దేశద్రోహి కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు. ఆలోచించాలి మైనార్టీస్ మొత్తం. ఈరోజు జగనన్న మా లాభం చేసింది ఏంటి, చంద్రబాబు మా చేసిన నష్టాలు ఏంటి అనేది. ఈరోజు మోడీ సభ విజయవాడ జరుగుతుంది. ఆ సభలో చంద్రబాబు నాయుడు చెప్పించాలి, మోడీ నోట్లో నోటి మాట నుంచి చెప్పించాలి, నేను ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీయను, నేను ఇప్పుడు ఎంఆర్సీ ఎన్ఆర్సీ అమలు చేయను అని చంద్రబాబు నాయుడు చెప్తేనే అంటే ఇప్పుడు మోడీ సభ చెప్పాలి. కాదంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆ సభలో నుంచి దిగొచ్చేయాలి. మైనార్టీకి అంత మోసం చేసేది, మైనార్టీకి ఏంటంటే మైనార్టీ వాడుకునేది కేవలం ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఉన్నారంటే కేవలం ఏంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు. ఆలోచించాలి మైనార్టీలందరూ. ఈ ఈ పెడుతున్నాడు అసలు మోడీతో, అసలు మైనార్టీకి దెబ్బతీయడానికి మోడీతో కలిసింది. చంద్రబాబు వల్ల మాకేమీ లాభం జరగదు, మాకు జరిగేది జగనన్నతో. మైనార్టీకి లాభం జరగంటే జగనన్నే. నేను చెప్పానుగా ప్రతి విషయంలో అన్నా ఈ అవసరం అన్నా అంటే చాలు, మన విజయవాడలో వేసుకోండి, మన అరండల్ మన బందర్ రోడ్లో ఖబస్తాను అన్నా ఇది పని చేసా అంటే యాభై లక్షలు ఖర్చు పెట్టారు. అదేవిధంగా మన సింగ్నగర్ ఖబస్తాను ఇంకొక యాభై లక్షలు ఖర్చు పెట్టారు. అన్నా షాదీ అన్నా షాదీఖానా పక్కన మన మన షాదీఖానా పక్కన మన ఈద్గా గ్రౌండ్ ఉందంటే ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి దానికి పారీ కూడా మంచి గేటు కట్టి ఇచ్చి మాకు ఇప్పుడు తాళాలు అందజేశారు. ప్రతి విషయంలో అన్న ఇప్పుడు ప్రతి విషయంలో మైనార్టీకి ప్రేమించిన వ్యక్తి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మైనార్టీకి అంటే నట్టిట్లో ముంచేది వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు సభలో మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, మళ్ళీ మళ్ళీ అర్థం చేసుకోవాలి మన మైనార్టీస్ అందరూ. ఈరోజు మోడీ సభలో చంద్రబాబు నాయుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తానని మోడీ నోట్లో నుంచి చెప్పించాలి. చెప్పించకపోతే చంద్రబాబు నాయుడు మైనార్టీ ద్రోహి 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 దేనికి చెప్పినా ఇప్పుడు చెప్తున్నారుగా, అసలు బీజేపీతో కలిసిందే మైనార్టీ దూరం చేయడానికి. అదే చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది నుంచి అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా మైనార్టీ అసలు ఏం చేశాడు? కాబట్టి అందరూ అర్థం చేసుకోండి. అదే మళ్ళీ మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు చెప్పించాల్సిందే, నేను ఫోర్ పర్సెంట్ అమలు చేస్తా నేను అమలు చేస్తాను, ఎన్ఆర్సీ రద్దు చేస్తాను. ఈ రెండు విషయాలను మోడీ నోట్లో నుంచి చంద్రబాబు నాయుడు చెప్పించాలి.
మణుగూరు పట్టణంలో ఓ వ్యక్తి పట్టుకెళ్తున్న రెండు పాయింట్ యాభై లక్షల నగదును సీఐ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసులు మంగళవారం పట్టుకున్నారు. వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో సదరు వ్యక్తి వద్ద నగదుకు సంబంధించిన ఆధారాలు లేకపోవడంతో స్వాధీనం చేసుకున్నారు. పట్టుకున్న నగదును ఎన్నికల అధికారులకి పోలీసులు అప్పగించారు. భారతీయ జనతా పార్టీ తూర్పు నియోజకవర్గం ఏడో మండలంలో ఈ రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నుంచి భారతీయ జనతా పార్టీ తూర్పు నియోజకవర్గం ఏడవ మండలంలో ఎనిమిదో రోజు Bharatiya Janata party, Janasena party, Telugu Desam party N D A కూటమిలో భాగంగా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు పెమ్మసాని చంద్రశేఖర్, తూర్పు నియోజకవర్గ శాసన అభ్యర్థి మహమ్మద్ నజీర్ ఓటు వేయమని గడప గడపలో భాగంగా ఊరేగింపు మొదలవుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అభ్యర్థి మహమ్మద్ నజీర్, భారతీయ జనతా పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు వనమ నరేంద్ర, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జు గౌరవనీయులు డాక్టర్ శనకర ఉమాశంకర్ గారు ఈ ఊరేగింపులో పాల్గొనడం జరిగింది. నేను తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసిన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు నేరెల మాధవరావు, అన్నపూర్ణ చంద్రరావు, సాధు రామకృష్ణ పరివారు, పద్మనాభం కుమార్ గౌడు, సురేష్ జైన్, పురుషోత్తం, దుర్గాప్రసాద్, శ్రీనివాస్, మిజేషు, వీరేంద్ర కుమార్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.